సస్పెండ్ అయినా కూడా వాళ్ళ అనుచరులు వచ్చి డిపాజిట్
ఈ బాండ్లు
అన్ని కావాలండి.
మరి అక్కడ స్టిక్కర్ అతికిచ్చారు కదా, సస్పెండ్ చేశారని.
కంప్లైంట్ మేము ఇద్దామని చూస్తే మా ఈ సొసైటీ తరఫున సెక్రటరీ గారు మేము ఇచ్చాము, అది ఫాలో అప్లో ఉంది అని చెబుతున్నారు. దాన్ని ఫాలో అప్ చేస్తా ఉన్నారు ఎస్ఐ గారు. అది
పెద్ద మొత్తం మీద నగలు ఎంతమంది ఉన్నారు? పెద్ద మొత్తం మీద
పెద్ద పెద్ద ఫిగర్ అయితే ఎక్కువ పెద్ద అమౌంట్ అండి. దాదాపుగా 15 కోట్లు అంటున్నారు, ఇంకా పెరగచ్చు. కొత్త వాళ్ళు బయటపడలేదు ఇంకా. ఇప్పుడు వరకు జిరాక్స్లు తీసుకున్న దాని వరకు 15 కోట్లు అని అంచనాకు వచ్చారండి. అది
నోటీస్ ఎప్పుడు అంటించారు?
నోటీస్ ఎప్పుడు అంటించారో తెలీదు. ఈ నోటీస్ మాత్రం ఆయన డిబార్ చేశారంట పోయిన నెల 30వ తారీఖున. అప్పుడే అంటించినట్టే బాగుండేది, తెల్లారంటించినా సరిపోయేది. నిన్న అంటించారు. ఈ లోపులోనే కొత్త డిపాజిట్లు జరిగినాయి కొన్ని. అది
కురగల్లు సీతామహాలక్ష్మి దేశిపోయిన నాకు అయ్యే డబ్బులు అటు చూసేవాళ్ళు కూడా లేరు. 3 లక్షలు దాకా 2 నెలల నుంచి అది కూడా ఇట్లా నెల నిన్న సంతకాలు పెట్టుకున్నారంట. నిన్న లేను, కొడుకులు లేరు, చూసేవాళ్ళు లేరు, అత్తి లేదు, అయ్యే డబ్బులు. ఏమున్నాయి ఇక అవన్నీ తెలవు.
నా పేరు తోట నరసింహరావు, మా ఊరి కురగల్లు గ్రామం, ఇక్కడే నివాసం. మేము మాకు ఇద్దరు ఆడపిల్లలండి. పిల్లల పెళ్ళిళ్ళ కోసమని ఆ డబ్బులు ఇక్కడ దాచుకోవడం జరిగింది. అది దేనికి మేము కాయ కష్టం చేసి సంపాదించిన డబ్బులు. ఎక్కడో అయితే ఇన్కమ్ ట్యాక్స్ అయ్యి అంటారు, మా 5 లక్షలు దాటితే ఇన్కమ్ ట్యాక్స్ అనే వార్త ఉందని మేము మాకు తెలియదు, అంత తెలియక ఇక్కడ గతంలో చంద్రబాబు నాయుడు గారు 29 గ్రామాలకి ఇన్కమ్ ట్యాక్స్ లేదు అని ప్రకటించారు. ఇక ఆ సంపాదన ఏదో చేసిందల్లా ఎడపెట్టుకున్నామండి. ఇప్పుడు ఆ డబ్బులు మొన్న 30 లక్షలు ఉన్నాయి ఇక్కడ. ఈ ఫేక్ అని వార్త వచ్చిన తర్వాత చాలా ఆందోళనగా గురవుతున్నామండి మేము. ఈ దీని గురించి ఆ బ్యాంక్ వాళ్ళు కూడా ఏమీ సమాచారం ఇవ్వట్లేదు. రోజుకు ఒక ఇద్దరు వస్తున్నారు, జిరాక్స్లు రాసుకుంటున్నారు.
సంతకాలు పెట్టించుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. వాళ్ళు తెల్లారితే ఇంకొక ఇద్దరు వస్తున్నారు, సంతకాలు పెట్టించుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. 3 రోజులు ఇదే తంతు జరుగుతుంది. దీని వ్యవహారం ఏం తెలియకుండా ఆందోళనగా ఉందండి. గతంలో ఇప్పుడు మొన్న కూడా ఇది జరిగిందని తెలిసింది. ఇక్కడ బోర్డు అంటించినట్టే కొత్త డిపాజిట్లు చేయకుండా ఉండేవాళ్ళు. వాళ్ళు కొత్త డిపాజిట్లు అంటిపోవటం వల్ల కొత్త డిపాజిట్లు కూడా చేశారు. ఇప్పుడు వాళ్ళు మోసపోయారు. ఇదంతా ఒక ఇదిలాగా ఉంది సార్ మాకు. ఈ రోజులు గడిచే కొద్దీ మా ప్రజలు ఈ 140 మంది ఉన్నారు ఈ దీనిలో బాధితులు. ఇంకా బయట కొత్త వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు బయటకు వచ్చిన 140 మంది. ఏ పరిస్థితులు ఆందోళనకరంగా ఉన్నాయి స్వామి. దాన్ని మీరు లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం స్వామి. అది.
నా పేరు గోపాల్ యాదవ్ అండి. నేను కురగల్లు గ్రామ తెలుగు యువత అధ్యక్షుడిని. సో ఈ గ్రామంలో ఇప్పుడు గత 2 రోజుల నుంచి బాగా చాలా మంది బాధితులు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నారు. సో ఈ కురగల్లు ఈ సొసైటీ బ్యాంకులో ఏదైతే ఉందో దాదాపు రోజుకు వార్త వినిపిస్తుంది. ఫస్ట్ 6 కోట్ల స్కామ్ అన్నారు, తర్వాత 9 కోట్లు అన్నారు. ఇవాళ చూస్తే దాదాపు 40-42 కోట్ల స్కామ్ గడిచిన 10 ఏళ్ల నుంచి జరుగుతూ ఉందని చెప్పేసి అన్నారు. సో ఎక్కువ శాతం మాకు వినిపిస్తున్న న్యూస్ ఏంటంటే ఈ రమేష్ బాబు అనే అతనైతే ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఈ ప్రజలందరినీ కూడా మభ్యపెట్టి వాళ్ళకి నమ్మకం కలిగించి వారి యొక్క కష్టార్జితాన్ని ఈ సొసైటీలో డిపాజిట్ చేయించి ఇందులో నెల నెల వడ్డీ ఇచ్చుకుంటూ వాళ్ళని నమ్మపుచ్చుకుంటూ వచ్చాడు ఇన్ని రోజులు. ఈ స్కామ్ ఎప్పుడైతే బయటపడిందో, అసలు ఈ స్కామ్ దాదాపు 4 నెలల క్రితమే బయటపడిందని చెప్పేసి ఒక వార్త ఉందండి. 4 నెలల క్రితం బయటపడ్డప్పుడు మంగళగిరి సొసైటీ బ్రాంచ్ మేనేజర్ గారు ఎవరైతే కొత్తగా రీసెంట్గా వచ్చున్నారో వారు ఆల్రెడీ ఇక్కడ ఉన్న వాళ్ళని కొంతమందిని హెచ్చరించడం జరిగింది. మరి వారెవరు కూడా నిమ్మక నీరెత్తినట్టుగా ఉన్నారని చెప్పించి ఎవరు కూడా దీని గురించి స్పందించలేదు. అసలు ఆల్రెడీ గతంలోనే మంగళగిరి బ్రాంచ్ నుంచి ఈ రమేష్ బాబు గారిని సస్పెండ్ చేయడం జరిగింది. కానీ సస్పెండ్ అయినట్టు కూడా చాలా మందికి ఎవరికి ఇంటిమేషన్ లేదు, కింది స్థాయి ఉద్యోగులకు కూడా ఇంటిమేషన్ లేదు. ఇదంతా కూడా ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్లానింగ్ ప్రకారంగా అందరూ కలిసి, నాకు తెలిసి మంగళగిరి స్థాయిలో కానీ గ్రామ స్థాయిలో కానీ చాలా మంది ఈ స్కామ్ వెనుక వారి యొక్క హస్తం ఉంది, ఇదంతా ఒక పథకం ప్రకారం చేసి ఈ జనాల యొక్క కష్టార్జితాన్ని దోచుకున్నారని చెప్పేసి ఈ సంఘటన చూస్తే చాలా క్రిస్టల్ క్లియర్ గా తెలుస్తా ఉందండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సన్నకారు చిన్నగా అంత పేద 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 రైతులు వీళ్ళందరూ కూడా ఇన్నాళ్ళ వాళ్ళ కష్టార్జితం, వాళ్ళ కాయ కష్టం చేసుకుని దాచుకున్న సొమ్ము, లేదా రాజధానిలో వారికి ఉన్నటువంటి ఆస్తులు అమ్ముకొని పిల్లల పెళ్లిళ్ళ కోసం కానీ వారి ఆరోగ్య అవసరాల కోసం కానీ ఈ సొసైటీ బ్యాంక్ అయితే అందుబాటులో ఉంటది. ప్రతిసారి మంగళగిరి పోయి తెచ్చుకోవాలంటే ఇబ్బంది అవుతుంది, మంగళగిరి బ్రాంచుల్లో తెలీదు, ఆ నాలెడ్జ్ ఉండదు కాబట్టి ఇక్కడైతే కోతవేటు దూరంలోనే ఉంటుంది, మన మనుషులు మన బ్యాంకు మన రైతు సొసైటీ అని చెప్పేసి ఎంతో నమ్మకం ఉంచి ఆ రమేష్ బాబు చెప్పినటువంటి కట్టుబడి ఆ మాయ మాటలు కూడా నమ్మి వీళ్ళందరూ కూడా ఎక్కువగా చదువురాని నిసాని గారు రైతు వారి కూలీలు అనమాట. ఆ నమ్మకాన్ని ఈరోజు వమ్ము చేసి వీళ్ళ కాయ కష్టాన్ని దోచుకుంటే ఈ రోజు దీనికి దిక్కు మొక్కు ఎవరు? దీని అందరికీ మేమందరం కోరుకునేది ఏంటంటే సాధ్యమైనంత వరకు ఈ విషయంలో గౌరవనీయ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఈ విషయాన్ని సీరియస్గా పరిగణనలో తీసుకొని మా గ్రామస్తుల యొక్క ఈ కష్టార్జితాన్ని తిరిగి మళ్ళీ వారికి అందించగలరని నేను కోరుకుంటా ఉన్నాను. లోకేష్ గారికి ఒకటే విన్నవించుకుంటా ఉన్నాము, మీరు ఎక్కడున్నా కానీ సార్ కొంచెం మా గ్రామం వైపు ఒక్కసారి దృష్టి పెట్టి మా యొక్క గ్రామ రైతుల యొక్క ప్రజల యొక్క ఈ కష్టార్జితాన్ని తిరిగి తీసుకొచ్చి వాళ్ళకి అందిస్తారని చెప్పేసి మనసారా కోరుకుంటా ఉన్నాను సార్. జై లోకేష్ గారు, జై తెలుగుదేశం.